ఏపీ డిప్యూటీ సీఎంగా pawan kalyan బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి పాలనలో తన మార్కు చూపిస్తున్నారు. పాలన పరంగానే కాకుండా పాలిటిక్స్ లో కూడా కార్యకర్తలను కంట్రోల్లో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అనే బోర్డులు తీసివేయాలని ఫ్యాన్స్ కు చెప్పిన పవన్ ఇప్పుడు మరో నిర్ణయం తీసుకున్నారు. ఎలాంటి ఆధారాలు లేకుండా ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే కఠిన చర్యలు తీసుకుంటామంటూ వార్నింగ్ ఇచ్చారు. ప్రభుత్వ కార్యక్రమాల్లో కార్యకర్తలు, నేతలు జోక్యం చేసుకోవడం కూడా రూల్స్ ను అతిక్రమించడమే అంటూ చెప్పారు. 10 ఏళ్లు ఎంత ఓపికతో రాజకీయం చేశామో ఇప్పుడు అంతే ఓపికతో రాష్ట్రాన్ని పాలించడంలో సహాయం చేయాలంటూ సూచించారు. ఏపీలో చాలా విచిత్ర పరిస్థితుల్లో ఎన్నికలు జరిగాయని, ప్రతి ఒక్క కార్యకర్త దాన్ని అర్థం చేసుకోవాలని చెప్పారు. మూడు పార్టీలు కలిసి ఏర్పాటు చేసిన ప్రభుత్వం కాబట్టి ఎక్కడా ఎవ్వరికీ ఎలాంటి సమస్య రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి కార్యకర్త మీద, ప్రతి నాయకుడి మీద ఉందని చెప్పారు. ఇక కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో జరుగుతున్న దాడులపై కూడా పవన్ స్పందించారు. ఎవరూ చట్టాన్ని చేతుల్లోకి తీసుకోకూడదని చెప్పారు. గతంలో వైసీపీ నేతలు చేశారు కదా అని ఇప్పుడు మనం కూడా అదే తప్పు చెయ్యకూడదని చెప్పారు. ప్రతి ప్రాంతంలో janasena నాయకులు, కార్యకర్తలు గొడవలకు దూరంగా ఉండాలని సూచించారు. ఎవరైనా ఇలాంటి దాడులకు పాల్పడినట్లు తెలిస్తే మన పరా తేడా లేకుండా చర్యలు తీసుకుంటామంటూ చెప్పారు. ప్రతి విషయాన్ని తాను స్వయంగా మానిటర్ చేస్తానని చెప్తూనే రాష్ట్ర అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.